సోషల్ మీడియా కొంతమందిని కుబేరులుగా మారిస్తే మరికొంతమంది కొంప కూలుస్తుంది. చందమామ రావే, జాబిల్లి రావే అంటూ అందమైన మాటలు చెప్పి గోరుముద్దలు తినిపించే రోజులు మారి గూగుల్ అమ్మ రావే అని చెప్పి చిన్నారులకు తినిపించే పరిస్థితి వచ్చింది. అమ్మో భూతం వస్తుందని బొమ్మలు చూపించి భయపెట్టే రోజులు మారి సోషల్ మీడియానే భూతం వస్తుంది అని పరిచయం చేసే పరిస్థితులు వచ్చాయి. ప్రస్తుతం పుట్టింది మొదలు చనిపోయినంత వరకు మనిషి జీవితంలో భాగస్వామ్యం అయిపోయినటువంటి సోషల్ మీడియా ఎన్నో ఆశలతో అందమైన జీవితం మీద కలగంటున్నటువంటి ఒక యువకుడి జీవితాన్ని తలకిందులు చేసింది. చేతికి అందిన ఇరవై రెండు లక్షల ప్యాకేజీని ఊడగొట్టి సోషల్ మీడియా ప్రభావం ఏంటో చూపించింది.
మనుషులు తమ అభిప్రాయాలు, భావాలు పంచుకునేందుకు సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, వాట్సాప్ వంటి ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అలా ఓ యువకుడు సోషల్ మీడియాలో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ పెట్టిన కామెంట్స్ ఆ యువకుడి ఉద్యోగాన్ని ఊడగొట్టాయి. జాబ్ కోసం అప్లై చేసిన ఓ అభ్యర్థి ప్రతిభకు ఓ సంస్థ యాజమాన్యం ఫిదా అయింది. ఆఫర్ చేసిన దానికంటే ఎక్కువ ప్యాకేజీ ఆఫర్ చేసింది. కానీ చివరి క్షణంలో ఆ అభ్యర్థి సోషల్ మీడియాలో పెట్టిన కామెంట్లు చూసి ఆ నియామకాన్ని రద్దు చేసింది సదరు సంస్థ. సోషల్ మీడియాలో చేసే పోస్టులు, వ్యాఖ్యలు సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో ఈ ఘటన రుజువు చేసింది. జాబీ అనే స్టార్టప్ వ్యవస్థాపకుడు Muhammad Ahmad Bhatti ఇటీవల తమ కంపెనీలో ఒక ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థి నియామకాన్ని రద్దు చేసినట్లు లింక్డ్ఇన్లో వెల్లడించారు. ఇంటర్వ్యూలో అభ్యర్థి ప్రతిభకు ముచ్చటేసిందని, తన బడ్జెట్ కంటే ఎక్కువ జీతం ఇచ్చేందుకు సిద్ధమయ్యామని ఆయన పేర్కొన్నారు. అయితే తుది దశ బ్యాక్గ్రౌండ్ చెక్కింగ్లో అభ్యర్థి సోషల్ మీడియా ఖాతాలను పరిశీలించగా కొన్ని వర్గాలను కించపరిచేలా అభ్యర్థి పెట్టిన పాత కామెంట్లు తమ దృష్టికి వచ్చాయని చెప్పారు. ఒక వ్యక్తి ఎంత ప్రతిభావంతుడైనా కావచ్చు, కానీ మాకు ప్రతిభతో పాటు గౌరవం, ప్రాథమిక విలువలు కూడా అంతే ముఖ్యం. ప్రతిభ కంపెనీలో అడుగు పెట్టేలా చేస్తుంది, కానీ మీ విలువలు మాత్రమే ఇక్కడ కొనసాగాలా వద్దని నిర్ణయిస్తానని భాటి తన పోస్టులో పేర్కొన్నారు. ఆఫర్ రద్దు చేస్తూ పంపిన లేఖ స్క్రీన్ షాట్ను కూడా ఆయన షేర్ చేశారు. సదరు వ్యక్తి లింక్డ్ఇన్లో పెట్టిన కొన్ని పబ్లిక్ కామెంట్లు కొన్ని వర్గాల మతపరమైన మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసేలా ఉన్నాయని, ఈ కారణంగా అతనికి వచ్చిన ఉద్యోగ నియామక ఆఫర్ను రద్దు చేస్తున్నామని ఆ లేఖలో భాటి స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ ఘటన నెట్టింట చర్చకు దారితీసింది. ఈ ఘటనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఫౌండర్ నిర్ణయాన్ని సమర్థిస్తూ కంపెనీకి సంస్కృతి విలువలు చాలా అవసరమని అంటుండగా, మరికొందరు ఇది క్యాన్సర్ కల్చర్ అని విమర్శిస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్టుల ఆధారంగా ఉద్యోగపు ఆఫర్ను రద్దు చేయడం నాయకత్వపు అపరిపక్వతకు నిదర్శనమని కొందరు వాదిస్తున్నారు. మొత్తానికి ఈ ఘటన వృత్తి జీవితంపై సోషల్ మీడియా ప్రభావం ఎంత బలంగా ఉంటుందో రుజువు చేసింది.